ఇంకా ఇంకా బాగుపడతానన్న నమ్మకం ఉందా నీకు? ఇంకా మారిద్దని నమ్మకం ఉందా? ఒరే బాబా, ఉరి శిక్షలే రద్దు చేశాడు నా దేవుడు. ఉరి శిక్షలే రద్దు చేశాడు రా. సింహాల నోళ్లే మూసాడు రా. డైరెక్ట్గా సింహాల ముందు పోయి పడ్డాడు. ఆ సింహాలు ఏం చేయలేదురా బాబు, పక్క పోయి కూర్చున్నాయి. అగ్ని బలాన్ని చల్లార్చినోడు రా నా దేవుడు. ఇంకా నీకు విశ్వాసం ఉందా? ఇంకా జరిగిద్దనే ఇంకా చూస్తున్నావా అంటే ఇంకా చూస్తా, ఇంకా చూస్తా, ఈ ఊపిరి ఉన్నంత వరకు చూస్తా. అంటే కొంతమంది దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటారు ఎట్లాంటి మాటలు, ఇంకా నమ్మకం ఉందా నీకు? మన ఫ్యామిలీ మెంబర్స్లో కూడా కొంతమంది ఉంటారు ఇట్లా నీరు నిరాశ మాటలు మాట్లాడేవాళ్ళు. ఇంకా ఉందా నీకు? నేనైతే ఎప్పుడో వదిలేసా, నాకైతే అస్సలు నమ్మకం లేదు. నీ బోర్డు నమ్మకం ఎవడికి కావాలి? నేను నమ్ముతున్నా నా దేవుణ్ణి.